హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? అయితే ఈ రోజు కంటెంట్ వచ్చేసి ఏంటంటే, ఈసీ ఫిలిం ఫ్యాక్టరీలో ఒక కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వడం అనేది జరుగుతుంది. అది దాని కంటెంట్ గురించి ఈ రోజు మనం ఎప్పటి నుంచో సారు ఈసీ ఫిలిం ఫ్యాక్టరీ ఏదైతే ఉందో దాంట్లో ఒక దందా మూవీ అనేది, OTT movie అనేది స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన తర్వాత షూటింగ్ షెడ్యూల్ కూడా మొత్తం అయిపోయిందండి. అది ఎడిటింగ్ డబ్బింగ్ దగ్గర వెళ్తుంది. ఇంకా మనం రిలీజ్ కావడానికి ఒక 1 మంత్ టైం పడుతుంది. అయితే ఇప్పుడు మనకి అనుకోకుండా ఆ హీరో గారు మనకి దొరకడం వల్ల ఇప్పుడు అందుబాటులోకి వచ్చారు. ఆ హీరో అతను షూటింగ్ లో అతని జర్నీ ఎలా స్టార్ట్ అయింది అంటే, కొత్తగా వచ్చారు కదా, కొత్తగా వచ్చినప్పుడు అతను కంటెంట్ అనేది హీరోయిన్ తో ఎట్లా అనుభవం, షూటింగ్ ఎలా జరిగింది, విలన్తో ఎలా జరిగింది, తర్వాత ఫ్రెండ్స్ తో జర్నీ ఎలా జరిగింది, డైరెక్టర్ అండ్ డిఓపితో ఎలా మంచిగా ఎలా షేర్ చేసుకున్నారు అనేది ఆ కొన్ని విషయాల గురించి మనం తెలుసుకుందాం. ఇప్పుడు అతను ఇక్కడే ఉన్నారు, ఆయన ఇప్పుడే కనుక్కొని మాట్లాడదాము. మీరు నాకు ఛానల్ సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడే లైన్లో ఉండండి. హాయ్ అజయ్ గారు, నమస్తే. ఈసీ ఫిలిం ఫ్యాక్టరీలో మీరు ఇప్పుడు దందా మూవీలో హీరోగా చేస్తున్నారు కదా, అయితే మీ షూటింగ్ షెడ్యూల్ ఎలా జరిగింది?
అవునవును.
అంతా షూటింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది అన్నారు. అయితే మీ జర్నీ ఎలా అనిపించింది షూటింగ్ లో? కొత్తగా హీరోగా మీకు అవకాశం వచ్చింది కదా, మీ జర్నీ ఎలా అనిపించింది?
మన జర్నీ ఎలా అనిపించింది అంటే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఎందుకనంటే ఒక సినిమా హీరోగా అంటే ఒక సినిమాలో ఒక చిన్న క్యారెక్టర్ పడితేనే మనం చాలా అంటే చాలా సంతోషంగా ఉంటాము. అలాంటిది మనం ఒక దందా సినిమా జేసీ ఫ్యాక్టరీలో ఫిలిం ఫ్యాక్టరీలో ఒక హీరోగా నటించడం, ఒక సినిమా టైటిల్గా పెట్టుకొని నటించడం అంటే చాలా గర్వంగా ఉన్నది. అదేవిధంగా మన షూట్ కూడా చాలా అంటే చాలా కష్టపడి చాలా అంటే చాలా మీకు ఏ విధంగా అయితే కావాలో అదే విధంగా మన అవుట్పుట్ అనేది ఇవ్వడం జరిగింది. సినిమా చూస్తే మాత్రం చాలా అంటే అసలు ఇంకొక ట్విస్ట్ మీద ట్విస్ట్, ట్విస్ట్ మీద ట్విస్ట్, ఏమైతుంది ఏంది ఏంది అనేది అంటే అబ్బబ్బబ్బబ్బా అసలు అదిరిపోయింది సినిమా అయితే మామూలుగా ఉండదు. మీరైతే ప్రతి ఒక్కరు కూడా దందా మూవీని అయితే ప్రతి ఒక్కరు చాలా అంటే చాలా మంది లైక్ చేస్తారు. చాలా మంది ఆర్టిస్టులు కూడా మనల్ని చాలా కష్టపడ్డారు, దెబ్బలు తాగినా అట్లా ఇట్లా అబ్బబ్బబ్బబ్బా ఎవ్వరికి వాళ్ళే పేమెంట్స్ కూడా ఏం ఆశించలేరు. చాలా జెన్యున్ గా వచ్చారు. మన వర్క్ అనేది దందా మూవీలో చేసిన వాళ్ళందరూ జెన్యూనిటీ మెయింటైన్ చేసి మని ఒక నాకంటూ ఒక గుర్తింపు కావాలి, ఒక గుర్తింపును అనేది నేను తెచ్చుకోవాలనే ఒక ఉద్దేశం కొద్దీ తెర మీద నా ఒక యాక్టింగ్ అనేది నేను నిరూపించుకోగలగాలి అని ఎక్కడి నుంచో మారుమూల గ్రామం నుంచి, పల్లెటూర్ల నుంచి తల్లిదండ్రులు విడిచిపెట్టి కుటుంబాన్ని వదిలేసి ప్రతి ఒక్కరు కూడా అందరు ఇక్కడికి వచ్చి జీవిస్తున్నారు. ఒక పూట తిని తినకుండా అంటే వాళ్ళు బలమైన సంకల్పం కొద్దీ వాళ్ళు ఒక డ్రీమ్, ఒక గోల్స్ అనేది వాళ్ళు జీవిత కాలంలో నిర్ణయించుకొని మరి ఇక్కడికి వచ్చినారంటే మామూలు విషయం కాదు. పాపం వాళ్ళందరి కోసం మనం కూడా జేసీ ఫిలిం ఫ్యాక్టరీ అనేది ఓపెన్ చేయడం జరిగింది. దానిలో కొత్త వాళ్ళకు కూడా
ఓకే, ఇప్పుడు విజయ్ మన డైరెక్టర్ విజయరాజు గారు ఉన్నారు కదా, ఆయన మీరు మీ కొత్తగా హీరో వెళ్ళారు, కదా, అయితే ఆయనతో మీ జర్నీ ఎలా అనిపించింది?
అవునవును అవునవును.
డైరెక్టర్ గారు ఇసుకోవడం అట్లానే చెప్పుకోవడం ఏమైనా చేయడం అలాంటిది ఏమైనా ఉందా? మాకు ఫ్రెండ్ గా ఉన్నారా?
అంటే నేను చాలా మూవీస్ చాలా సీరియల్స్ కూడా చేశాను. అందులో డైరెక్టర్ అని అంటే ఒక డైరెక్టర్కి ఎట్లుంటది యాటిట్యూడ్, అట్లా ఇట్లా కొన్ని లెవెల్స్ అట్లా ఇట్లా వీడ యాక్టర్ అట్లా ఇట్లా అన్నట్టు కొంతమంది చాలా మంది అయితే చాలా విసుకోవడం ఉంటది. కానీ ఇక్కడ ఏంటంటే ఆయన డైరెక్టరు అనేదానికంటే ఒక అన్నయ్యగా మనం గుర్తించడం అనేది చాలా ముఖ్యం. ఎందుకనంటే ఒక డైరెక్టర్ ఒక ఆఫీస్ పెట్టి ఎక్కువ బయట మాట్లాడి వెళ్ళిపోతారు అంతే. కానీ విజయ్ రాజు ఎర్రమశెట్టి డైరెక్టర్ గారు ఒక సినిమాని మనకిచ్చి నువ్వు ఎంత ఎదగాలనుకుంటున్నావు అంత ఎదుగు, నీ వెంటగా నేను ఉంటా అని సపోర్ట్ చేస్తూ వాళ్ళ సొంత ఇంట్లో కూర్చుండ పెట్టుకొని మనం తింటూ మనం తినే మన వాటర్ బాటిల్ సేమ్ ప్రతి ఒక్కటి ఆయనకు ఈగో ఫీలింగ్స్ ఉండదు, ఇంకా వేరే యాటిట్యూడ్ లెవెల్స్ ఏది ఉండదు. కామన్ మ్యాన్ లెక్కనే ప్రతి ఒక్కరు నా తమ్ముళ్ళు నా అన్నలు అని ఆదరించి అందరితో కూడా ఒకే వేళ జర్నీ చేసే ఒక ఏకైక పర్సన్ మన విజయ్ అన్న.
ఓకే, ఈసీ ఫిలిం ఫ్యాక్టరీలో కొత్త వాళ్ళకి చాలా మందికి అవకాశాలు ఇస్తానంటున్నారు కదా, అయితే ఈ మీలాంటి వాళ్ళు చాలా చాలా మంది వస్తారు.
అవునవును.
వాళ్ళందరికీ సక్సెస్ఫుల్ రావాలని కోరుకుంటూ మా ఛానల్ తరపు నుంచి కాకుండా మా యూత్ తరపు నుంచి కూడా అందరి తరపు నుంచి కూడా ప్రత్యేకంగా మేము కోరుకుంటున్నాము. మీరు ఇంకా మాకు సబ్స్క్రైబ్ చేయని చెప్పాలనుకుంటున్నారు కొత్తగా?
మీకు సస్పెన్స్ ఏంటి అంటే దీన్ని చిన్న సినిమా ఏదో తీసిర్రు అన్ని సినిమాల లెక్క చూస్తే మాత్రం మీరు చాలా అంటే చాలా బ్యాడ్ లక్ అండి. దీంట్లో ఏంటంటే ఒక కుటుంబం ఎలా విడిపోతుంది, ఒక చిన్న నుంచి పెద్ద వాళ్ళ మైండ్ సెట్ ఏ విధంగా ఉంది, ఒక తల్లి ఒక కొడుకు ఎట్లా దూరం అయిపోతున్నారు, మాదక ద్రవ్యాల వల్ల ఒక యువత ఏ విధంగా చెడిపోతుంది, ఒక గవర్నమెంట్ అన్ఎంప్లాయ్మెంట్ వల్ల ఎంతమంది యువత చెడిపోతున్నది, గవర్నమెంట్ ఎంతమంది చెడగొడుతున్నది అనేది చాలా అంటే చాలా ఒకదానికి ఒకటి ఒకదానికి ఒకటి ఒక్కొక్క అబ్బబ్బబ్బ మామూలు అంటే ట్విస్ట్లు ఉన్నాయి, ట్విస్ట్ల మీద ట్విస్ట్లు ఉంటాయి. అది కూడా అన్యూజ్ కానివి ప్రతి ఒక్కటి కూడా చిన్న చిన్న బిట్ అయినా కానీ కూడా ప్రతి ఒక్కటి కూడా యూజ్ అయి ఉంటది. ఆ యొక్క కంటెంట్ మాత్రం వేరే లెవెల్ అండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది సినిమా కూడా. అసలు చూస్తుంటే ఎప్పుడెప్పుడు రిలీజ్ చేద్దామని నాకే అనిపిస్తుంది. కానీ కొంచెం ప్యాచ్ వర్క్ ఉన్నది, ఎడిటింగ్ అవి ఇవి కొన్ని సాంగ్ అవి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మనం ఏది ప్లాన్ చేసినా కానీ కూడా ఆడియన్స్ కి ఒక మంచి మెసేజ్ ఇస్తేనే మనం కూడా తృప్తిగా ఉంటాం అనే ఒక ఉద్దేశం కొద్దీ కొన్ని రోజులు హోల్లో పెట్టి మంచి డిజైన్ చేసి మీ ముందుకి తీసుకొద్దాం అనే ఒక ఉద్దేశం కొద్దీ ఆపడం జరిగింది. అది కూడా
ఓకే, ఫైనల్ గా వచ్చేసి మీరు హ్యాపీ అన్నారు కాబట్టి మేము క్వశ్చన్ అయ్యాలి, మా ఆడియన్స్ కోసం వేయాలి మేము కంపల్సరీ. హీరోయిన్ తో సాంగ్స్ ఉన్నాయి అన్నారు, కొద్దిగా సీన్స్ ఉన్నాయి అన్నారు కదా, అంతా మీ జర్నీ ఎలా సాగింది?
డెఫినెట్లీ. అవునవును. అవునవును. ఇక తనతో జర్నీ అంటే పాపం తను కూడా ప్రతి దానికి కూడా చాలా బాగా చేసింది. కష్టపడడానికి నైట్లల్లో కూడా ఏ ఇబ్బంది లేకుండా కూడా మన కోసం తను కూడా సమయాన్ని కేటాయించి మనతో పాటు ఆమె కూడా చాలా కష్టపడడం జరిగింది కాబట్టి తనకు కూడా హార్ట్ఫుల్లీ thanks చెప్పాలి.
ఓకే ఫ్రెండ్, మా తరఫునే కాదు మా అందరూ చాలా సర్ప్రైజ్ ఉన్నారు కదా, వాళ్ళందరి తరపు నుంచి మీకు మంచి సక్సెస్ఫుల్ రావాలని, ఇలాంటి సినిమాలు మంచి తీయాలని, ఇంకా మీకు బెటర్ బెటర్ మంచి అవకాశాలు రావాలని సక్సెస్ఫుల్ గా కోరుకుంటున్నాం bro. Thank you.
Thank you, thank you అండి. అందరూ కూడా మన దందా సినిమాని మర్చిపోవద్దు. దందా తోటి దడలు పుట్టించే రోజు వస్తుంది, అది కూడా మీ సపోర్ట్ వల్ల వస్తుంది అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you every.
Thank you.